నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నా రాక్షసుడు part five. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, శక్తి ఆమె మొహానికి అతి దగ్గరగా అతని మొహాన్ని తీసుకొచ్చేసరికి సంయుక్త బెదిరిపోయి మొహం పక్కకి తిప్పేసింది. నా ముందు పొగరుగా ఉంటే నీకు ఇష్టం లేని పనులు నాకు కష్టమైనా సరే చేస్తానని చెప్పాను కదా. బెదురుగా చూస్తున్న ఆమె పెదవులు చేతితో పట్టి ముందుకు లాగి, ఈరోజు మనకి సెకండ్ నైట్, నన్ను రెచ్చగొడితే నువ్వే బాధపడాల్సి వస్తుంది అని పెదాలు వదిలి బయటికి వెళ్ళిపోయాడు. దరిద్రుడు టచ్తో డిస్టర్బ్ చేస్తున్నాడు వెధవ అని తిట్టుకుంటూ కిందకి వెళ్ళిపోయింది. అందరూ తింటూ ఉంటే వెళ్ళి శక్తికి ఎదురుగా కూర్చుంది. బావా ఇది వేసుకో అది వేసుకో అని శాన్వి కావాలని వడ్డిస్తుంది. తినడం అవగానే బావా కాఫీ తీసుకో, నేనే చేశాను అంటూ శక్తి చేతికి అందించింది. సంయుక్త ఏమీ పట్టనంటూ తినేసి కాఫీ తాగేసింది. శక్తి ఆఫీస్కి వెళ్ళబోతుంటే బావా నేను షాపింగ్ చేయాలి, నన్ను డ్రాప్ చేయవా అంటూ వెనకే వెళ్ళింది శాన్వి. శక్తి సరే అని కార్ స్టార్ట్ చేశాడు. ఇద్దరూ కారులో వెళ్ళిపోయారు. నా కూతురు అల్లుడి జంట ఎంత బాగుంది, చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు, నువ్వే వాళ్ళిద్దరి మధ్యలో పానకంలో పుడకలా వచ్చావు అంది సుకన్య కోపంగా. సంయుక్త బాధగా తల వంచుకోగా అప్పుడే వచ్చిన భవానీ, సుకన్య ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని నీకు ముందే చెప్పాను. ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా సంయుక్త శక్తి భార్య, నా ఇంటి కోడలు, తనను బాధ పెడితే నేను ఊరుకోని చెప్తున్నా అంది ఆవేశంగా. సుకన్య విసురుగా లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది. భవానీ సంయుక్త పక్కన కూర్చుని, తను అన్ని మాటలంటుంటే సమాధానం చెప్పకుండా అలా ఉన్నావేంటి అడిగింది భవానీ. ఈ ఇంట్లో నా స్థానం ఏంటో నాకే అర్థం కావట్లేదు, ఇంకా నేనేం మాట్లాడగలను అంది నీరసంగా. నువ్వు ఇలానే మౌనంగా ఉంటే శక్తికి ఎలా దగ్గరవుతావు అంది. మీ కొడుకుకి దగ్గరవడమా, అది కలలో కూడా జరగని పని అంది ఉక్రోషంగా. భవానీ చిన్నగా నవ్వి నాతో రా అని లోపలికి తీసుకెళ్ళింది. ఫోటో ఆల్బమ్ తీసి అందులో శక్తి ఫోటోలను చూపిస్తుంది. ఇవి వాడు కాలేజీలో ఉన్నప్పటివి అని ఒక్కొక్కటివి చూపిస్తూ ఉంటే సంయుక్త ఆశ్చర్యంగా చూసింది. అన్ని ఫోటోలలో నవ్వుతూ అందంగా ఉన్నాడు. ఈ ఫోటోలో ఉన్న మీ అబ్బాయికి ఇప్పుడు నేను చూసే శక్తికి అస్సలు పోలికే లేదంటీ అంది ఆశ్చర్యంగా చూస్తూ. వాడి సంతోషమన్నీ మీ మామగారితోనే పోయాయిరా అని ధర్మేంద్ర ఫోటో చూపించింది. సిద్ధు ఇషికని పెళ్లిపీట్ల మీద నుండి తీసుకువెళ్లడం వల్లే ఆయనకు హార్ట్అటాక్ వచ్చింది. ఆ తర్వాత రెండు రోజులకు ఆయన ఇషికను చూడాలి అని కలవరిస్తుంటే సిద్ధుకి ఫోన్ చేసినా కూడా తీసుకురాలేదు. ఆ బెంగతోనే రెండోసారి హార్ట్అటాక్ రావడం వల్ల ఆయన మమ్మల్ని విడిచి వెళ్లారు. సిద్ధు వల్లే ఆయన చనిపోయారని బలంగా నమ్ముతున్నాడు శక్తి. అదే నిజం కూడా. అందుకే తన మీద కోపం పెంచుకున్నాడు అంది బాధగా.
అన్నయ్య అంకుల్ గురించి తెలిసాక రాకుండా ఎలా ఉంటారు? ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందా ఆంటీ అంది సంయుక్త బాధగా. ఏమోరా, మళ్ళీ మన రెండు కుటుంబాలు కలవాలి అంటే శక్తి మనసు మారాలి. శక్తి మనసు మారడం నీ చేతుల్లోనే ఉంది. నీ ప్రేమతోనే వాణ్ణి మార్చగలవు. ప్రాణంగా పెంచుకున్న కూతుర్ని కల్లారా చూసుకోలేక ఈ తల్లి మనసు ఎంత రోదిస్తుందో తెలుసా అని కళ్ళనీళ్లు పెట్టుకుంది భవానీ. ఆంటీ ప్లీజ్ మీరు ఏడవకండి, మళ్ళీ అందరం ఎప్పట్లా ఉంటాం అంది భవానీని ఓదారుస్తూ. కొంతసేపటికి నవ్వుతూ ఉన్న శక్తి ఫోటోలన్నీ తీసుకెళ్లి ఫ్రేమ్లో పెట్టి గోడకు డెకరేట్ చేసింది. ఆ తర్వాత మహేశ్వరికి కాల్ చేసింది. సంయుక్త నుండి ఫోన్ రావడంతో తన అమ్మా నాన్న ఎంతో సంతోషించారు. ఎలా ఉన్నావు తల్లి? శక్తి నిన్ను ఏమి ఇబ్బంది పెట్టట్లేదు కదా? ఆందోళనగా అడిగింది మహేశ్వరి. ఏం లేదమ్మా, నేను బానే ఉన్నాను. భవానీ ఆంటీ నన్ను బాగా చూసుకుంటున్నారు అని నాన్నతో ఇషికతో చాలాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసింది. అందరితో మాట్లాడడంతో మనసుకు కొంచెం హాయిగా అనిపించి బెడ్పై వాలి పడుకుంది. సాయంత్రం శక్తి గదికి వచ్చేసరికి సంయుక్త గాఢ నిద్రలో ఉంది. అస్తవ్యస్తంగా ఉన్న చీరల నుండి తన వక్ష సంపద, సన్నని నడుము శక్తిని చూపు తిప్పుకొనివ్వలేదు. కొన్ని క్షణాలు చూసి తను వచ్చాను అని తెలియజేయడానికి అన్నట్టు పక్కన ఉన్న ఫ్లవర్ వాజ్ కింద పడేశాడు. ఆ సౌండ్కి ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన సంయుక్త ఎదురుగా తనని చూస్తున్న శక్తిని చూసి దిగ్గున లేచి చీర సరిచేసుకుంది. మెల్లిగా లేపొచ్చు కదా, నన్ను లేపడం కోసం అంత మంచి ఫ్లవర్ వాజ్ పగలగొట్టాలా అనుకుంది కోపంగా. శక్తి ఆమె మీద రెండు కవర్స్ విసిరేసి, night business man Shekhar Varma గారి కూతురి మ్యారేజ్ రిసెప్షన్ ఉంది, నిన్ను కూడా తీసుకురమ్మన్నారు. అందులో చీర, మ్యాచింగ్ జ్యువెలరీ ఉన్నాయి, ఫాస్ట్గా రెడీ అవ్వు అన్నాడు షర్ట్ బటన్స్ తీస్తూ. నేను నీతో ఎక్కడికి రాను అన్న సంయుక్త మాటలకు నేను నీకు చాయిస్ ఇవ్వలేదు, ఆర్డర్ వేశాను, నీకు వేరే ఆప్షన్ లేదు. పార్టీకి మీ అన్నయ్య వదిన కూడా వస్తున్నారు అన్నాడు వాష్రూంలోకి వెళ్తూ. అన్నయ్య పేరు వినగానే మోహం వెలిగిపోయింది. పార్టీలో వాళ్ళని కలవచ్చు కదా అనుకుని శారీ ఓపెన్ చేసి చూసింది. చెర్రీ రెడ్ కలర్ శారీ పైన రిచ్ జర్దోసి వర్క్తో ఉంది. దానికి matching diamond necklace and earrings, bracelet. Selection బానే ఉంది అనుకుని అవన్నీ తీసుకుని పక్క గదికి వెళ్ళి రెడీ అయి వచ్చింది. శక్తి రెడీ అయ్యి కిందకు వెళ్ళేసరికి భవానీ అక్క కూతురు శ్రావ్య, తన పిల్లలు మూడేళ్ల మున్ని, ఐదేళ్ల టింకు వచ్చారు. శక్తిని చూసి హాయ్ మామా అంటూ చుట్టేశారు. బావున్నావా శక్తి? నీ పెళ్లిలో ఎంత ఎంజాయ్ చేద్దామనుకుంటే ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు కదా అంది శ్రావ్య అలకగా. ఆ పరిస్థితి అలాంటిదక్కా, బావగారు బావున్నారా ఎప్పుడు అంటూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే సడన్గా సుతి మెత్తని గాలి మంద్రంగా తాకినట్టుగా అయి తలెత్తి ఎదురుగా చూసిన శక్తి అలా స్థానువులా ఉండిపోయాడు. చెప్తూ చెప్తూ ఆగిపోయాడు అని అతని వైపు చూసిన శ్రావ్య శక్తి అని రెండుసార్లు పిలిచినా పలకలేదు. అలా ఏం చూస్తున్నాడు అని శక్తి చూస్తున్న వైపే చూసిన శ్రావ్య వావ్ అనకుండా ఉండలేకపోయింది.
రెడ్ కలర్ డిజైనరీ శారీ, ఫ్రీగా వదిలేసిన జుట్టు, మెడలో diamond necklace set, simple makeup, high heels వేసుకుని క్లాసీగా ఉన్న సంయుక్త అప్సరసలా మెట్ల మీద నుండి దిగివస్తుంటే అలా చూస్తుండిపోయాడు శక్తి. సంయుక్త కూడా దిగివస్తూ పరాగ్గా శక్తి వైపు చూసింది. అతను రెప్పవేయడం కూడా మర్చిపోయి ఆమె వైపే చూస్తుంటే లోకంలో తామిద్దరే ఉన్నట్టు, సంయుక్త కూడా అలౌకిక స్థితిలో ఉన్నట్టుగా శక్తిని రెప్పవేయకుండా చూస్తూ కిందకి దిగివచ్చింది. సడన్గా ఆమెకు ఏదో స్ఫురణకు రావడంతో వెంటనే చూపులను పక్కకు తిప్పేసి, అతనేంటి అలా చూస్తున్నాడు, అయినా నాకేమైంది, ఎందుకు అతని వైపు అలా చూశాను అనుకుంటూ పక్కకు వెళ్ళిపోతుంటే సంయుక్త అన్న పిలుపు వినబడి ఆగిపోయింది. హాయ్, నేనెవరో తెలుసా? నవ్వుతూ అడిగింది శ్రావ్య. సంయుక్త అలాగే చూస్తుండటంతో భవానీ వచ్చి, మా అక్క కూతురు శ్రావ్యరా, పిల్లలకు హాలిడేస్ కదా, కొన్ని రోజులు ఇక్కడే ఉంటారు అంది. హాయ్ అండి అని పలకరించింది సంయుక్త. అండి ఏంటి, శ్రావ్య అని పిలువు, ఈ శారీలో చాలా హాట్గా ఉన్నావు అంది శ్రావ్య నవ్వుతూ. సంయుక్త మొహమాటంగా నవ్వి శక్తి వైపు చూసేసరికి తనని చూస్తున్నాడు. వెంటనే చూపులు తిప్పేసుకుంది. ఇద్దరూ త్వరగా వెళ్ళిరండి అంది భవానీ. సరే అని శక్తి సంయుక్త వెళ్ళబోతుంటే శాన్వి నేనొస్తాను అని వెళ్ళబోయింది. శాన్వి, వాళ్ళిద్దరి మధ్య నువ్వెందుకు, ఇలా రా, మీరు వెళ్ళండి అంది శ్రావ్య. శాన్వి శ్రావ్య వైపు ఒక లుక్కిచ్చి నా ప్లాన్స్ చెడగొట్టడానికి వచ్చినట్టుంది అని దుమదుమలాడుతూ లోపలికి వెళ్ళింది. పిన్ని, సంయుక్త నాకు బాగా నచ్చింది, మన శక్తికి మంచి జోడి అంది శ్రావ్య. ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. కారెక్కాక కూడా శక్తి చూపులు సంయుక్తను విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఎప్పుడూ లేనిది ఇలా చూస్తున్నాడేంటి, నేను బాలేనా, లేదంటే నన్ను డిస్టర్బ్ చేయాలి అని చూస్తున్నాడా? అతని చూపులకు చెమటలు పడుతుండగా అస్సలు డిస్టర్బ్ అవ్వకూడదు అని మనసులో గట్టిగా అనుకుని కళ్ళు మూసుకుంది. కొంతసేపటికి ఒక పెద్ద కళ్యాణ మండపం దగ్గర కారాగింది. శక్తి కార్ పార్క్ చేసి దిగి సంయుక్త దగ్గరికి వచ్చి డోర్ తెరిచి చెయ్యి అందించాడు. మొహమాటంగానే అతనికి చెయ్యి అందించింది సంయుక్త. లోపలికి వెళ్ళగానే తన చెయ్యి వదిలి నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆ పరిణామానికి షాకైన సంయుక్త ఎందుకిలా చేస్తున్నాడు అని అతని వైపు చూడగా పక్కనే కొద్ది దూరంలో నిలబడి ఉన్న సిద్ధు, ఇషిక కనిపించారు. వాళ్ళని చూడగానే ఆమె మొహం సంతోషంతో విప్పారింది. అన్నయ్య అంటూ అటు కదలబోయిన ఆమెను విసురుగా దగ్గరికి లాక్కున్నాడు శక్తి. సిద్ధు, ఇషిక తమ వైపే నిస్సహాయంగా చూస్తూ ఉండగా వాళ్ళు చూస్తున్నారని శక్తి కావాలని చేస్తున్నాడని అర్థమైన సంయుక్త బాధగా వాళ్ళ వైపు చూస్తూ శక్తితో పాటు కదిలింది. సంయు అంటూ సిద్ధు ముందు కదలగా వద్దు సిద్ధు అని చేయి పట్టి ఆపేసింది ఇషిక.
ఇషి, ఒకసారి చెల్లితో మాట్లాడాలనుంది. కళ్ళ ముందు కనిపిస్తూ కూడా దగ్గరికి రాలేని పరిస్థితి అనేది. నేనే వెళ్తాను, ఆ శక్తి ఏం చేస్తాడో చూస్తాను అని వెళ్ళబోయాడు. సిద్ధు ప్లీజ్, శక్తి గురించి నీకు బాగా తెలుసు. ఇప్పుడు నువ్వు వెళ్తే చాలా పెద్ద గొడవ అవుతుంది, సంయు కూడా బాధపడుతుంది అని ఆపేసింది. సిద్ధు ఏం చేయలేక మౌనంగా సంయుని చూస్తూ ఉండిపోయాడు. సంయుక్త కళ్ళలో నీళ్లు ఆగట్లేదు. ఇందుకే తీసుకొచ్చావా శక్తి నన్ను అని మనసులో అనుకుంది బాధగా. వాళ్ళ పక్క నుండి సంయుక్తను స్టేజ్ మీదకి తీసుకువెళ్ళి పెళ్లి జంటకి గిఫ్ట్ ప్రజెంట్ చేసి ఫోటో దిగి కిందకి వచ్చేశారు. కళ్ళతోనే సిద్ధు ఇషీలను పలకరించింది సంయుక్త. దీనంగా ఆమె వైపు చూస్తున్న ఇద్దరినీ చూసి పొగరుగా నవ్వి సంయుక్తను తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు శక్తి. కారులో కూర్చొని శక్తి వైపు కోపంగా చూస్తూ ఉంది. శక్తి తల తిప్పి ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. మౌనంగా తల అడ్డంగా ఊపి విండోలో నుండి బయటకు చూస్తుంది. ఇంటికి వెళ్ళి బాధగా భవానీ పక్కకి కూర్చుంది. శక్తి ఆమె ఎదురుగా కూర్చుని తనని చూస్తున్నాడు. శక్తి చూపులు ఇబ్బందిగా అనిపించగా లేచి పిల్లలు ఆడుతుంటే వాళ్ళ దగ్గర కూర్చుంది. పిల్లలతో నవ్వుతూ మాట్లాడుతుంటే ఆమె కదలికలకు అనుగుణంగా కదులుతున్న ఆమె లేత గులాబీ పెదవులను, చిరు దరహాసం లాంటి వదనాన్ని కన్నార్పకుండా చూస్తున్నాడు శక్తి. పరాగ్గా అతని వైపు చూసి క్యాజువల్గా చూస్తున్నాడు అనుకుని మళ్ళీ పిల్లలతో మాట్లాడుతుంది. కానీ అతని చూపులు ఆమెను స్కాన్ చేస్తున్నట్టుగా అనిపించి అతని వైపు చూసింది మళ్ళీ. ఇప్పుడైతే ఆమె గుండె జల్లుమన్నట్లుగా అయింది. ఎవరైనా చూస్తారు అనే ధ్యాస లేకుండా ఆమెని రెప్పవేయకుండా చూస్తుండడంతో ఆమెకు శ్వాస బరువైపోతున్నట్టుగా అయింది. ఇప్పుడే వస్తాను అంటూ కిచెన్లోకి పరిగెత్తింది. కానీ ఎటు వెళ్తే అటు అతని చూపులు వెంటాడుతున్నాయి. ఏంటా చూపు? నేనేం తప్పు చేయలేదు కదా, ఆయన్ని ఏమీ అనలేదు కూడా, మరెందుకలా చూస్తున్నట్టు అనుకుని కిచెన్లోనే నిల్చుంది. శక్తి చూపులను గమనించిన శాన్వి కళ్ళలో నిప్పులు చెరుగుతూ ఇద్దరినీ చూస్తుంది. ఇక్కడేం చేస్తున్నావు, రా డిన్నర్ చేద్దాం అని శ్రావ్య సంయుక్త చేయి పట్టుకుని తీసుకెళ్లి శక్తి ఎదురుగా కూర్చోబెట్టింది. శక్తి చూపులో ఏమాత్రం తేడా లేకుండా చూస్తుండడంతో ఆమె గుండె దడదడలాడుతుండగా ఫాస్ట్గా తినేస్తున్న సంయుక్త పక్కనే కూర్చున్న శాన్వి, ఏంటి మా బావ ఫేవరెట్ కలర్ శారీ కట్టుకుని పడేయాలని ట్రై చేస్తున్నావా అంది వెటకారంగా. సంయుక్త కళ్ళు పెద్దవి చేసి, ఓ అదా సంగతి, ఆయనకి ఇష్టమైన కలర్ శారీ కట్టుకున్నా అని అలా చూస్తున్నారా, వెంటనే శారీ మార్చేయాలి అనుకుని ఫాస్ట్గా తినేసి శ్రావ్య పిలుస్తున్నా వినకుండా పైకి వెళ్ళిపోయింది. ఆమె ప్రతి ఎక్స్ప్రెషన్ని గమనిస్తున్నాడు శక్తి. ఆమె కంగారుగా వెళ్ళిపోవడం చూసి నవ్వుకున్నాడు. సంయుక్త పరుగున ఆమె గదిలోకి వెళ్ళి తలుపు దడేల్మని మూసి గడియ పెట్టేసి ఎగిసిపడుతున్న ఆమె గుండెలపై చేతులేసి ఆయాసంతో రొప్పుతూ అతనికి నచ్చిన కలర్ బట్టలు వేసుకుంటే ఎవరినైనా ఇలాగే చూస్తాడా? ఏం చూపురా బాబు, ఇంకా కొద్దిసేపు అక్కడే ఉంటే నాకు ఊపిరి ఆగిపోతుందేమో అనిపించింది. అంతా ఈ చీర వల్లే. ఇప్పుడు కూడా అతని చూపులు నాకు తాకుతున్నట్టే అనిపిస్తుంది. అర్జెంటుగా ఈ చీర విప్పేయాలి అని చీరను క్షణాల్లో లాగిపడేసి light weight pink colour sari కట్టుకుని బెడ్ మీద కూర్చుంది. అమ్మయ్యా, ఇప్పుడు హాయిగా ఉంది అని బెడ్పై వాలబోతుండగా డోర్ కొట్టిన సౌండ్ వినబడి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా శక్తిని చూసి మళ్ళీ గుండెదడ పెరగగా వెంటనే వెనక్కి తిరిగింది. చీరెందుకు మార్చావు? ఆమె వెనకే వచ్చి అడిగాడు. సంయుక్త మౌనంగా ఉండేసరికి విసురుగా ఆమెను తన వైపు తిప్పుకొని భుజాలు గట్టిగా పట్టుకుని అడిగేది నిన్నే, ఎందుకు మార్చావు అని రెట్టించాడు. నా ఇష్టం, నాకు నచ్చలేదు మార్చేశాను, అయినా ఏంటి మీ దౌర్జన్యం అని భుజంపై ఉన్న అతని చేతులను తీసేసి బయటికి వెళ్ళిపోయింది. శ్రావ్య ఎదురుగా వచ్చి పాల గ్లాస్ చేతిలో పెట్టి have a good night అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయింది. అసలే అతని చూపులు తేడాగా ఉన్నాయంటే ఈ మూడు రాత్రులేంటో అని తల కొట్టుకుని పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి శక్తి వైపు కూడా చూడకుండా బాల్కనీలోకి వెళ్ళి కూర్చుంది. శక్తి పడుకున్నాడు అని నిర్ధారించుకున్నాక చాలాసేపటికి వచ్చి పడుకుంది. కళ్ళు మూసుకున్న కళ్ళ ముందు అతని రూపమే కనిపించడంతో ఏమైంది నాకు ఈరోజు, కొంపదీసి వాడి చూపులకు పడిపోయానా ఏంటి? నో, అలా అస్సలు జరగకూడదు, వాడు కావాలనే ట్రిక్స్ ప్లే చేస్తున్నాడు. సంయుక్త, ఇలాంటి ట్రిక్స్కి నువ్వు అస్సలు పడకూడదు, బీ స్ట్రాంగ్ అనుకుని పడుకుంది. రోజు ఎక్కడ పడుకున్నా కానీ తెల్లారేసరికి శక్తి కౌగిట్లో నుండే నిద్రలేస్తుంది సంయుక్త. శక్తి ఈ విషయం అస్సలు గమనించకపోవడం కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది సంయుక్తకు. సంయుక్త స్నానం చేసి వచ్చేసరికి శక్తి రెడీ అవుతూ ఉన్నాడు. మా అమ్మ వాళ్ళని చూడాలనుంది అంది సంయుక్త. కోపంగా ఆమె వైపు చూశాడు. అమ్మ నా మీద బెంగ పెట్టుకుంది, ఆరోగ్యం బాలేదట, ఒకసారి వెళ్ళొస్తా ప్లీజ్ అంది దీనంగా. ఓకే వెళ్ళొచ్చు, అయితే ఒక కండిషన్, ఈ ఆపిల్ మొత్తం తినాలి అన్నాడు. అంతేనా, తినేస్తాను, ఇటివ్వు అని ఆదుర్దాగా చేయి చాపింది. ఆగాగు, ఇలా కాదు, ఇప్పుడు తిను అని యాపిల్ తీసి అతని నోట్లో పెట్టుకున్నాడు. సంయుక్త నోటమాట రానిదానిలా అతన్ని ఉరిమి చూస్తుండిపోయింది. మరి అమ్మను చూడ్డానికి శక్తి పెట్టిన కండిషన్కి సంయుక్త ఒప్పుకుంటుందా? ఎప్పుడూ గొడవ పడే వీళ్ళిద్దరి మధ్య దూరం తగ్గి ప్రేమ చిగురిస్తుందా? అద్భుతమైన కథనంతో ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.